హాయ్ అందరికీ. మా తోపులో మామిడికాయలు వచ్చినాయి చూడండి ఈసారి. మేమేమి ఈసారి మందు కూడా కొట్టించలేదు, ఏసారి కొట్టించలేదు మేము. దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది మందు కొట్టించి. ఊరిక మందు కొట్టేది డబ్బులు ఖర్చు అంతే, ఇంకేం ఫలం లేదు. కాయి తిన్న కాదు మందు కొడితే. మేము నిలిపేసినాం గమ్ముని కొట్టించకుండా. కాయలు బాగా కాసినాయి చూడండి. వర్షం పడితే చాలు వీటికి అంతే, దున్నిస్తాము అంతే, ఇంకేం చేయం. నీళ్ళు మాత్రం వర్షం నీళ్ళే. బాగా కాసినాయి చూడండి కాయలు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవి ముప్పై సంవత్సరాల చెట్లు అండి. ఇవి వయసు ముప్పై సంవత్సరాలు తోపు. సెకండ్ ఇది చూడండి ఇంకో చెట్టు చాలా బాగా వచ్చింది. ఇవి మాకు దక్కితేనే సరిపోయింది. ఇక్కడ ఎక్కువ దొంగలు కోసుకొని వెళ్ళిపోతారు మేము ఏడుండమనేసి. మాకు ఇక్కడ ఉంటే ఏమీ జ బాధ లేదు, వెళ్ళిపోతాం కాబట్టి తిరుపతికి. ఇక్కడ వీళ్ళంతా కోసుకొని వెళ్ళిపోతారు మేము ఏడుండమనేసి. ఇది వచ్చి ఢిల్లీ పసంద్ అండి. ఇవి చాలా పెద్దవవుతాయి. మనం సంగటి ముద్ద చేస్తాం చూడండి, అంతంత అవుతాయి ఇవి. ఇది ఈ చెట్టు కాసి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం బాగా కాసింది, బాగా కాసినాయి చూడండి. ఇవి మేము ఏడుంటే దక్కుతాయి, లేకపోతే దక్కవు. అదే వచ్చిండేది బాధ. ఢిల్లీ పసందు దీని పేరు. మా తాత తీసుకొచ్చి నాటినారు దీన్ని. బాగుంది కాయలు ఈసారి చాలా బాగా వచ్చినాయి. పోయినసారి లేవు ఇన్ని కాయలు, ఈసారి చాలా బాగా వచ్చినాయి. పెద్దవవుతాయి, చాలా పెద్దవవుతాయి ఇవి. ఇప్పటికి సగం కాయ లెక్క ఇది. టేస్ట్ కూడా భలే ఉంటాయి. పచ్చికాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి ఇవి. తీపి ఉంటుంది పచ్చికాయ కూడా, పులుపు ఉండదు. పోసి కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ బెంగళూరు అసలు పోయినసారి అయితే ఈ చెట్లు కాయలే కాయలేదు, ఈసారి బాగా కాసినాయి. చాలా హ్యాపీగా ఉంది. ఇది చూడండి ఇక్కడ వంక ఉంది. ఈ చెట్లు నాటినప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల క్రితము ఈ వంకలో నుంచి నీళ్లు బిందెలు తెత్తుకొని వచ్చి ఈ చెట్లను సాకినారు. మా వారు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న అందరూ సాకినారు. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.